Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్. ట్యూస్డేనేమో ట్రైన్ ఎక్కాం కదా, ఇది వెన్స్డే అనమాట. వెన్స్డే మార్నింగ్ సిక్స్ ఆ టైం అయింది. ఇప్పుడైతే మేము కరెక్ట్గా చెన్నైలో ఉన్నాం అనమాట. చెన్నై ఎగ్మోరు ఇప్పుడు స్టేషన్లో ఉన్నాము. అంటే ట్రైన్ ఆగుతుంది కదా చెన్నైలో, ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆగుతుంది కదా. ఇంకా అయితే పిల్ల వచ్చేసి లేవలేదు ఇంకాను, అలా పడు. అయితే ఇక్కడ పోలీసులు ఒక అతనిది బ్యాగ్ పోయింది. సేమ్ ఇదే ట్రైన్లో ఉన్న ఒక అతని బ్యాగ్ పోయిందనమాట. బ్యాగ్ పోతే అందరి బ్యాగులు తీసి చెక్ చేస్తున్నారనమాట, ఆ బ్యాగ్గా కాదా అని. కానీ ఎవరైనా అవుతారు ఏంటండి, వెంటనే వెళ్ళిపోతారు. ఎవరు అసలు పోలీసులు చెక్ చేస్తున్నారని కానీ ఇంకొక అంటే వీళ్ళు ఒకవైపే చెక్ చేస్తున్నారు, ఇంకో వైపు నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే స్టేషన్కి ఎలాగైనా రెండు దారులు ఉంటాయి కదా, రెండు దారుల నుంచి ఏదో దారి నుంచి వెళ్ళిపోవచ్చు, లేదా ట్రాక్ మీద నుంచి వెళ్ళిపోవచ్చు, అంత ఈజీగా ఉంది. ఇంక మా పొట్టిదైతే లేచిందనమాట ఇప్పుడు.
మార్నింగ్. Good morning. వచ్చేసాం.
ఈ పక్కన ట్రైన్ హార్న్స్ ఉంటాయి కదా, వాటికైతే లేచిపోయింది. ఎందుకంటే ట్రైన్ ఆపేశారు కదా, కొంచెం ట్రైన్ అంతా సౌండ్స్ ఉండవు కాబట్టి పక్క ట్రైన్ సౌండ్కి లేచిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేము బయలుదేరామన్నమాట. అంగండి చెన్నై ఎగ్మోర్, ఇది main station, Chennai main station ఇది. నిజంగా తమిళనాడు అంతా ఒక పాజిటివ్ వైబ్స్ అండి, పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. అందరూ కూడా పొద్దున్నే బొట్లు పెట్టేసుకుని రెడీ అయిపోతారనమాట. అందరి మొహాలకి బొట్లు ఉంటాయి. ఇంకా మా పిల్ల అయితే వే వెయిట్ చేస్తుందనమాట. కాఫీ టీ, ఇక్కడ కాఫీ టీ అతనేమో ఇక్కడ పెట్టేసి పక్కన అతను వెళ్ళిపోయాడు అనమాట. అంటే అతను బయట నుంచున్నాడు గేట్ దగ్గర, మాది గేట్ మా పక్కనే అనమాట బెర్త కూడాను. ఇక ఇదేమో ఆ టీ కావాలని ఏడుస్తుంది, టీ తాగలేదు అసలు. టీ నీళ్ళల్లా ఉంటుంది ట్రైన్లో, టీ అంటేనే అసలు బాగోదు టీ కాఫీలు. అది కావాలని పేచి పెట్టేసింది. దానికి ఆకలేసేస్తుంది. ఇంకా లేవగానే హ్యాండ్ బ్యాగ్లో తీసుకుని వెతుక్కుంటుంది అనమాట, స్నాక్స్ ఏమైనా ఉన్నాయా అని. చార్జీ తెచ్చావు కానీ నాకు తిన్నాక ఏం తేలేదంటుంది. తెచ్చిన స్నాక్స్ అన్ని ముందు రోజే తినేసింది, బిస్కెట్లు అన్నీ కూర్చుని. ఇంకా నైట్ ఇప్పుడు పిండి తినకుండా అవే తింది ఆ బిస్కెట్లు అవిని. ఇంకా గాలిని అయితే ఆస్వాదించుతుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నేను మొన్న ఇస్కాన్లో తీసుకున్నానని చెప్పాను కదా, అదే హ్యాండ్ బ్యాగ్. ఇప్పుడైతే కొంచెం ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాం అనమాట. అంటే పాఠశాల ఇప్పుడు దిగుతాం కదా, మరి పాఠశాలకు వెళ్ళాలి కాబట్టి కొంచెం బ్రష్లు అవి చేసుకుని ఫేస్ వాష్ అది చేసేసుకున్నాము ఇద్దరమును. ఇంకా పాఠశాలకు అది వెళ్ళాక డైరెక్ట్గా ఫ్రెష్ అయిపోవచ్చు అనమాట. స్నానం అది చేసి ఫ్రెష్ అవ్వచ్చు. ఇప్పుడు ఇంకా బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్ ఇచ్చాను. ఆకలేస్తుందండి, ఎందుకంటే train seven thirty forty to eight అయిపోతుంది మేము చెంగల్పట్టు వెళ్ళేసరికి. ఈ లోపు దీనికి ఖచ్చితంగా ఆకలేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉన్నది ఇచ్చేసాను అనమాట. బిస్కెట్స్ ఉన్నాయి, ఇంకా అవైతే ఇచ్చేసాను. మా లగేజ్ అయితే పక్కన పెట్టామన్నమాట, ఎందుకంటే స్టేషన్ దగ్గరికి వస్తుంది.
తాంబరం దగ్గరికి వచ్చేసాము. తాంబరం దాటేసాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ అన్ని తీసి బయట పెట్టాము. మొత్తం ట్రైన్ అంతా ఖాళీ అయిపోతుంది. చెన్నై ఎగ్మోర్లోనే ఆల్మోస్ట్ అందరూ దిగిపోతారు. ఏదో అక్కడ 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 ఉంటారు తప్ప బోగీలన్నీ కూడా మ్యాక్సిమం బోగీకి టెన్ మెంబర్స్ కూడా ఉండరు రఫ్గా. మొత్తం అంతా దిగిపోతారు అనమాట. అందరూ చెన్నైలో దిగిపోతారు. నెక్స్ట్ అయితే గ్రీనరీ చూడండి, అసలు మొత్తం గ్రీనరీ అనమాట. చెన్నై అంతా కూడా గ్రీ చెన్నై అనే కాదు, చెంగల్పట్టు స్టేషన్ అంతా కూడా మొత్తం ఎక్కడికక్కడ మొక్కలు ఇవన్నీ అనమాట. ఇంకా మాకు చెంగల్పట్టు మేము దగ్గరికి వచ్చాము అని తెలియడానికి ఫస్ట్లో అయితే ఇదే చూసుకునే వాళ్ళము, ఈ చెరువు అనమాట. ఎందుకంటే పాండిచేరి ఎక్స్ప్రెస్, పాండిచేరి ట్రైన్ కూడా ఉంటుంది. పాండిచేరి అయితే డైరెక్ట్ ఇప్పుడు చెంగల్పట్టు ఎక్కాము కాబట్టి మేము డైరెక్ట్గా చెంగల్పట్టులో దిగుతాము. లాస్ట్ స్టేషన్ చెంగల్పట్టు. అదే పాండిచేరి ఉందనుకోండి, పాండిచేరి తీసుకెళ్తుంది కదా, కానీ మాకు కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా చెరువుని గుర్తుపెట్టుకునే వాళ్ళము. ఈ చెరువు వచ్చిందంటే చెంగల్పట్టు వచ్చిందని అనమాట. అలాగా స్టేషన్ మీద నేమ్స్ ఉంటాయి కానీ కొంచెం కొంచెం గుర్తులు ఉంటాయి కదా, అందుకని అలా చెరువు చూపించారనమాట. ఆ చెరువే మేము గుర్తుపెట్టుకునే వాళ్ళము. ఆ చెరువు వచ్చిందంటే ఇంకా చెంగల్పట్టు ఒక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇంకా జర్నీ మాది అయిపోయినట్టు అని మేము గుర్తుపెట్టుకునే వాళ్ళం అనమాట. ఇంకా మా పిల్ల అయితే మొత్తం ట్రైన్ అయితే స్లో అయిపోయింది. ఇంకా ట్రైన్ అంటే ఇంకొచ్చేసామన్నమాట. అంగో చెంగల్పట్టు స్టేషను ఇదే. అంటే అలా ఎందుకు చూసుకునే వాళ్ళం అంటే ఇప్పుడు ముందే బ్యాగ్స్ అవి తీసుకుని బయట పెట్టుకుని పిల్లల్ని అది కొంచెం రెడీ చేసుకోవాలి కదా దిగడానికి. ఇంకా అందుకని చెప్పి ఆ ఈ చెరువు వచ్చింది ఇంకా వచ్చేసామని అనుకునే వాళ్ళం అనమాట. ఇంకా ఈ స్టేషన్ అంతా తీసారనమాట. ఇదంతా మా పిల్ల కవర్ చేసినట్టుందండి. దానికి ఫోన్ ఇచ్చాను అనుకోండి, అదే ఊపేస్తుంది. అది ఊపకపోయినా సరే ట్రైన్ కూడా ఇంకా స్లో అవుతూ ఉంటుంది కాబట్టి ఇలా ఊగుతూ ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నానంటే మామూలుగా విండోస్కి చిన్న చిన్న కొంచెం పెద్దగా ఉంటాయి సైజు, అంటే కొంచెం మనం ఫోన్ అది పెట్టి వీడియో అది చేసుకోవడానికి అన్నట్టు. కానీ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, హ్యాండ్ కూడా దూరట్లేదు అనమాట ఊసల్లోకి. బాగుంది, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్లు అవి పోతాయని భయం ఉండదు, లోపల వాళ్ళు చేయి పెట్టేసరన్నా తీసేస్తారని భయం ఉండదు అనమాట. ఎందుకంటే ఏం వెళ్ళవు, వాళ్ళు చేయి తీసి చేయి తప్ప ఏం వెళ్ళదు అందులోకి. చెప్పాను కదండి గ్రీనరీ అంతా అని. చూడండి పచ్చటి వాతావరణంలో ఉంది మొత్తము. ఇప్పుడైతే ఇంకా దిగిపోయామన్నమాట. ఇదే చెంగల్పట్టు స్టేషన్. మీకు చెరువు చూపించాను కదా, అదే పక్కన చెరువు చూపిస్తాను చూడండి మళ్ళీని. ఇది కూడా చాలా పెద్ద స్టేషన్ అండి. అసలు ఈ చివరి నుంచి ఆ చివరికి నడుచుకుంటూ వెళ్ళాలి. మా పిల్ల ఏదో తెలిసిన అన్ని తెలిసిన ఆరిందులో అయితే ముందు వెళ్ళిపోతుంది, ఆగమన్నా కూడా ఆపకుండాను. వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఇంకా చేయి పట్టుకో ఎవరైనా తీసుకుపోతారు నిన్నంటే అప్పుడు చేయి పట్టుకుంది. ఇంకా కంపల్సరీ దిగ్గానైతే కాఫీ తాగుతాం. ఇక్కడ స్టేషన్ ఎదురుకుండా ఒక కాఫీ స్టాల్, టిఫిన్స్ ఇవన్నీ అమ్ముతారనమాట. అక్కడ కాఫీ అయితే చాలా బాగుంటుంది. ఈ స్టే ఈ ట్రైన్లో కాఫీ పలచగా తాగి తాగి అక్కడ కాఫీ కొంచెం బ్రూ కాఫీ అనమాట. బాగా ఆవిడ కూడా బాగా రిసీవ్ చేసుకుని బాగా కొంచెం మాట్లాడతారనమాట. తమిళనాడు కొంచెం స్లాంగ్ అర్థమవుతుందిలేండి మాకు కూడాను. చెప్పాను కదా ఇంత పాజిటివ్ వైబ్స్ అని. ఏ ఆటో చూసినా ఏం చూసినా సరే అన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఫొటోస్, వీడి చిన్న సుబ్రహ్మణ్య స్వామి చిన్న చిన్న విగ్రహాలు ఇంక ఇదే అనమాట. మొత్తం అన్ని ఆటోల్లోనూ ఇలాగే ఉంటుంది. ఆటోల్లో కానీ బస్సుల్లో కానీ అన్నీ ఇంతే. ఇక్కడ మా పిల్ల చూడండి ఏదో మూడ్ అప్సెట్ అయిపోయినట్టు కూర్చుంది.
అలసిపోయిందనమాట. ఇక్కడ ఆటోలు కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఒక సీటు, వెనకాల ఒక సీటు అస్సలు బాలేదు ఆటోలో అయితేను. ఎందుకంటే మన సైడ్ ఆటోలే బావుంటాయి. ఇక్కడైతే తొక్కుకుని వెళ్ళాలి. అసలంత స్పేస్ కూడా లేదనమాట. ఇంకా పాఠశాలకైతే వచ్చేసాము ఇప్పుడు. ఇంకా పాఠశాల దగ్గరలో ఉన్నామనమాట ఆటో. చాలా హ్యాపీగా ఉంది పిల్లాడిని చూసాక. వాడు మాత్రం చాలా మంచి ఎక్సైట్‌మెంట్ ఫీల్ అయిపోయాడు. కంటిన్యూషన్ వీడియో ఉంటుంది రేపు. మొత్తం పిల్లాడి వీడియోస్ అన్నీ రేపు అప్‌లోడ్ చేస్తాను. పిల్లాడు మాకు బాగా గుర్తొచ్చేసాడు మెయిన్. ఇంకా అందుకనైతే అర్జెంట్‌గా వెళ్ళిపోయామనమాట పాఠశాలకి. వాడికి ఇవ్వాల్సిన కొన్ని వస్తువులు కూడా ఇచ్చేసాము ఇంకా వెళ్తున్నాం కదా అని. వెళ్ళగానే వాడికి సర్ప్రైజ్ అనమాట మేము వెళ్ళడం కూడాను. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రేపు పిల్లాడి వీడియోస్ అన్నీ అప్‌లోడ్ చేస్తాను. Thank you guys for watching the video.